ఈ షార్ట్ వీడియోలో అయితే ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి బురహాన్పురంలో ఉంటుందండి. బురహాన్పురంలో బస్ డిపో రోడ్డుకి మనకి కనపడే ఈ డిపో రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా, ప్రైమ్ లొకేషన్లో ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఒకసారి పక్కన ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. అన్ని ఇళ్ళ మధ్యలోనే ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది మొత్తం మూడు వందల ఎనిమిది గజాలండి. నలభై నాలుగు అరవై మూడు కొలతలతో అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగు. ఇందులో కరెంటు మీటర్ ఉందండి, బోర్ పాయింట్ ఉంది, ఒక రెండు గదులు రేకులతో అయితే ఇల్లు అయితే ఉందండి. ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కడుతున్నారు. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. మార్కెట్ రేట్ కన్నా కానీ ఇక్కడైతే నలభై వేల దాకా అమ్ముతున్నారు గజం వచ్చేసి. ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకైనా మంచి యూజ్ అవుతుంది. ఈ ప్లాట్కి సంబంధించి పూర్తి వీడియో కోసం కింద ఉన్న ప్లే బటన్ అయితే క్లిక్ చేయండి.